Hi friends, welcome to my channel. ఈరోజు Karthika masamDay twenty six అండి. సో డే ట్వంటీ సిక్స్ని ఎలా పూజ చేసుకుంటున్నాను నేనే చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ అవుతుంది. నేను లేచి బ్రష్ అప్ అయిపోయాను, రెడీ అయిపోయానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది అన్నమాట. ఫోర్కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాను. సో ఇప్పుడు మనం దేవుడి దగ్గరికి అలాగే తులసి దగ్గరికి వెళ్ళి అన్ని సర్దేసుకుని నీట్గా ఫస్ట్ తులసమ్మకి అయితే పూజ చేసుకుని తర్వాత ఇంట్లో కూడా పూజ చేసేసుకుని తర్వాత కార్తీక మహాపురాణం ఈరోజు Karthika masamDay twenty six twenty six అధ్యయనం పారాయణం చేసేద్దాము. సో నేను ఎలా చేసుకుంటున్నాను ఎర్లీ మార్నింగ్ పూజ అన్నది కూడా మీకు అన్నీ చూపిస్తాను క్లియర్గా. అలాగే ప్లీజ్ ఒక లైక్ ఇవన్నీ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు మనం అయితే దేవుడి దగ్గర అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూసేయండి, దేవుని అన్ని శుభ్రంగా రెడీ చేసేసుకున్నాను, అన్ని కూడా పువ్వులు దీపం అన్నీ కూడా. అలాగే తులసి దగ్గర కూడా రెడీ చేసేసుకున్నానండి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ తులసమ్మకి అయితే పూజ చేసేద్దాం. తర్వాత అయితే ఇంట్లోకి వచ్చి దేవుడికి అయితే పూజ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూసేయండి, తులసమ్మ దగ్గర కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ తులసమ్మకి అయితే పూజ అయితే చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే తులసమ్మ దగ్గర అయితే మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. సో తులసమ్మ దగ్గర పూజ చేసుకుని దండం కూడా పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి దేవుడికి అయితే మనం పూజ అనేది చేసేసుకుందాం. రండి పదండి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇంట్లో కూడా పూజ అయితే అయిపోయిందండి, పూజ అయితే చేసేసుకున్నాను, చూసేయండి. సో ఇప్పుడైతే మనం కార్తీక మహాపురాణం పారాయణం చేసేసుకుని దేవుడికి హారతి ఇచ్చేసుకుందాం. ఫ్రెండ్స్ ఈరోజు ఇరవై ఆరవ రోజు కదా కార్తీక మాసం. సో ఇరవై ఆరవ రోజు పారాయణం అన్నమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. నేను చదివేసుకున్న తర్వాత మనం దేవుడి దగ్గర హారతి ఇచ్చి పూజ అనేది కంప్లీట్ చేసేసుకుందాం. ఒక అయితే నేను స్టార్ట్ చేస్తాను ఇరవై ఆరవ రోజు పారాయణం చేయడం. ఒక మన ఇరవై ఆరవ రోజు బహుళ ఏకాదశి రోజు పారాయణం అయితే కంప్లీట్ అయిపోయింది చదవడం. ఇప్పుడైతే మన దేవుడికి హారతి ఇచ్చేసి మన పూజ అనేది కంప్లీట్ చేసేసుకుందాం. So please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.